అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. రెండు వేల ఇరవై కరోనా లాక్డౌన్ సమయంలో మనం కొన్ని పదాలు వినే ఉంటాం. కరోనా జిహాద్, తబ్లీగీ వైరస్ అని చెప్పేసి ఇలాంటి పదాలు న్యూస్ ఛానల్లో ఎక్కువగా టెలికాస్ట్ అయ్యాయి. తబ్లీగ్ జమాత్ వాళ్ళు ఈ కరోనా వైరస్ని తీసుకొచ్చి కావాలనే మన దేశంలో స్ప్రెడ్ చేస్తున్నారు, ఈ వైరస్ రావడానికి కారణం ఈ తబ్లీగ్ జమాతే, వాళ్ళు ఒకే ప్లేట్లో ముగ్గురు మంది కూర్చొని ఒకరింగిలి ఒకరు తింటూ వాళ్ళు వేలని నాకుతూ ఆ ఎంగిలి వల్ల ఈ చేతులు ఇలా కలుపుకోవడం వల్ల ఈ కరోనా వైరస్ అనేది వ్యాప్తి చెందింది అని చెప్పేసి కొంతమంది తెలియని వాళ్ళు చాలా రకాలుగా మాట్లాడారనమాట. సో అప్పుడు ఆ తబ్లీగీ జమాత్ వాళ్ళ మీద ఒక డెబ్బై మందికి పైగా ఎఫ్ఐఆర్ నమోదయ్యాయి, పదహారు కేసులకు పైగా I P C section one twenty B అంటే క్రిమినల్ యాక్ట్ ప్రకారము, సెక్షన్ వన్ ఎయిటీ ప్రభుత్వ ఆదేశాల ఉల్లంఘన, సెక్షన్ టూ టెన్ ప్రభు కావాలనే వ్యాప్తి వ్యాధిని వ్యాప్తి చేయడం, ఇలాంటి సెక్షన్ల కింద పదహారుకు పైగా ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. అవన్నీ రాజకీయ ఒత్తిడి వల్ల సామాజిక పరంగా కావాలనే ఇలాంటి ఇలాంటి కేసులు పెట్టారు అని చెప్పేసి రీసెంట్గా జూలై పదిహేడవ తేదీన ఢిల్లీ హైకోర్టు ఈ కేసుల్లో ఎలాంటి ఆధారాలు లేవు, ఎలాంటి నిజాలు లేవు అని చెప్పేసి ఆ కేసుల్ని కొట్టివేయడం జరిగింది. కానీ అప్పుడు రెండు వేల ఇరవైలో కేసు పెట్టారు కదా తబ్లీగ్ జమాత్ వాళ్ళు ఇలా చేశారని చెప్పేసి ఒక ముస్లిం సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి ఈ కరోనా వ్యాప్తిని కరోనా వ్యాధిని వ్యాప్తి చేస్తున్నారు, ఈ తబ్లీగీ జమాత్ వాళ్ళే చేస్తున్నారు అని చెప్పేసి ఒక నిందలు, ఎన్నెన్నో ఆరోపణలు, ఆధారాలు లేని ఆరోపణలు చేశారు కదా. కానీ వాళ్ళు మౌనంగానే ఉన్నారు. ఎందుకనంటే ఒక నింద వేసినప్పుడు అది చెప్పినప్పటికీ కూడా ఇది కాదు, ఇది ఇది అసలు విషయం అని చెప్పినప్పుడు కూడా వినే స్థితిలో లేనప్పుడు మౌనమే పాటించాలి అని చెప్పేసి ఒకటి ఉందన్నమాట. సో ఆ మౌనంగానే ఉన్నారు. సో ఈరోజు ఆ ఆ ఆరోపణల్లో ఎలాంటి వాస్తవం లేదు, ఇవి రాజకీయ పరంగా సామాజిక పరంగా ఇలాంటివి అన్నీ చేశారు అని చెప్పేసి ఢిల్లీ హైకోర్టు కొట్టివేయడం జరిగింది. సో అసలు ఏం జరిగింది రెండు వేల ఇరవైలో కరోనా సమయంలో ఏం జరిగింది, అసలు వీళ్ళ మీద ఎందుకు ఇలాంటి కేసులు పెట్టారు, చాలామందికి తెలిసే ఉంటుంది. కరోనా వచ్చేసి రెండు వేల ఇరవై మార్చి ఇరవై నాలుగో తేదీ నుంచి లాక్డౌన్ అనేది విధించడం జరిగింది. ఈ సభ ఏదైతే తబ్లీగ్ జమాత్ యొక్క సభ రెండు వేల ఇరవై మార్చి పదమూడో తేదీ నుంచి పదహైదో తేదీ వరకు మధ్యలో ఆ రెండు రోజుల్లో ఒక తొమ్మిది వేల మందితో ఒక సభ నిర్వహించారు. దానిలో ఒక పదమూడు వందల మంది వేరే దేశస్తులు, ఇతర దేశస్తులు ఉన్నారనమాట. తబ్లీగ్ జమాత్ అంటే not only India, వేరే ఇతర దేశాల్లో కూడా ఈ తబ్లీగ్ జమాత్ అనేది పనిచేస్తూ ఉంటుందన్నమాట. ఒక సభ నిర్వహించారు. అప్పటికింకా లాక్డౌన్ లేదు. కాకపోతే సామాజిక దూరం, బహిరంగ సభల నిర్వహణ వాటి విషయాల్లో ఉందన్నమాట, నిబంధన అంటూ ఉంది. సో ఆ సమయంలో ఒక డెబ్బై మందికి పైగా కావాలనే ఈ స్ప్రెడ్ చేశారు అని చెప్పేసి, వేరే దేశస్తుల్ని ఇక్కడ ఇన్వైట్ చేశారు అని చెప్పేసి కావాలని ఇలాంటి సెక్ష సెక్షన్లు పెట్టి, ఎఫ్ఐఆర్లు పెట్టి ఇలా చేశారనమాట. సో అదే సమయంలోనే అప్పుడు ఏదైతే ఆ లాక్డౌన్ కంటే ముందే ఆ సమయం ఏదైతే మార్చి పదహైదు పదమూడు ఆ తేదీ మధ్యలో ఏదైతే ఉందో అదే సమయంలోనే ఉత్తరప్రదేశ్లో రాజకీయ సభలు నిర్వహించారు. పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున కొన్ని ప్రోగ్రాంలు కూడా జరిగాయి. కానీ అవన్నీ ఏ బయటికి రాలేదన్నమాట. సో బయటికి వచ్చిందంటూ ఇదే నిజాముద్దీన్ మర్కజ్లో జరిగినటువంటి ఈ సభలో కావాలనే స్ప్రెడ్ చేస్తున్నారు. అప్పుడు ఛానల్ అయితే చాలామంది ఒక ప్లేట్లో అన్నం తింటున్న ముగ్గురు ఒక ఒక ప్లేట్లో కావాలని ముగ్గురు కూర్చొని ప్లేటు అన్నం తింటున్నారు, ఒకరి ఎంగిలి ఒకరు పంచుకుంటున్నారు, ఎంగిలి తిన్న తర్వాత నాలుకని ఇలా ఏళ్ళని ప్రతి ఏళ్ళని సాఫ్ చేస్తున్నారు అని చెప్పేసి ఇలాంటివి వచ్చాయన్నమాట. అసలు విషయం తెలీదు. అసలు విషయం ఏంటంటే ప్రవక్త మా ప్రవక్త హజరత్ ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎవరైతే ఉన్నారో ఆయన సున్నతులు ఆచరించడం, ఆయన భోజనం ఎలా చేయాలి అని చెప్పేసి చెప్పారనమాట. ప్రతి విషయం నేర్పించారు. సో ఆయన బతికిన ఏ విధంగా అయితే బతికారో దాన్ని అనుసరించడమే సున్నత్. మా ప్రవక్త గారు ఇలా అన్నం తినేవారు, ఒక్క మెతుకు కూడా ప్లేట్లో ఉంచకుండా దాన్ని క్లీన్ చేయడం అంటారు. అంటే దాన్ని ఒక మెతుకు కూడా ఉంచకుండా చేతికున్నటువంటి ఏదైనా ఉన్నప్పటికీ కూడా ప్రతిదీ కూడా ఇలా సాఫ్ చేయాలి అని చెప్పేసి మా ప్రవక్త గారు సూచించారు. దాని మేరకే మేము ఫాలో అవుతూ ఉంటాం అనమాట. సో దాన్ని కరోనా వ్యాప్తికి ఎంగిలి ఒకరి నుంచి ఒక ఎంగిలి పంచుకుంటున్నారు అని చెప్పేసి, వాస్తవానికి ఎంగిలి అనేది ఇస్లాంలో లేనే లేదు. ఐకమత్యం అనేది అంత బలంగా ఉండడానికి కారణం ఎక్కడైనా సభలు నిర్వహించినప్పుడు ఇళ్లలో కానిలే ఒక ప్లేట్లో ఇద్దరు ముగ్గురు కూర్చొని తింటారనమాట. ఇప్పుడు కరోనా వ్యాప్ కరోనా వచ్చిన సమయంలో ఓకే ఆ కరోనా వచ్చింది ఇలా అని తెలియదు అనమాట. అప్పుడు వాళ్ళు కూర్చొని తినే సమయంలో కరోనా ఇలా తింటే కరోనా వస్తుంది అని తెలియలేదన్నమాట అప్పుడు. సో దాన్ని ఏదో విధంగా చిత్రీకరించారనమాట సభలు. మామూలుగా మీరు చూసుకుంటే తబ్లీగ్ జమాత్ వాళ్ళు తబ్లీగ్ ఇస్తిమాలు అని చెప్పేసి ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో కానీ చాలా చోట్ల సంవత్సరానికి ఒకసారి నిర్వహిస్తారు. ఆ సభల్లో రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షల మందికి పైగానే జనాలు వస్తూ ఉంటారన్నమాట. ఆ సభలు నిర్వహించినప్పుడు తబ్లీగ్ జమాత్ వాళ్ళు సభలు నిర్వహించినప్పుడు మీరు ఎక్కడైనా చూసారా బైకులు ర్యాలీలు చేసుకుంటా సైలెన్సర్లు పీకేసి ఒక చక్రం పైకి ఎగిరించుకొని అల్లర్లు చేసుకుంటూ ఆరన్లు కొట్టుకుంటూ నినాదాలు చేసుకుంటూ వెళ్ళడం మీరు చూసారా? తబ్లీగ్ జమాత్ వాళ్ళు ఇలాంటి పని చేశారు ఎక్కడైనా అని చెప్పండి.
సో ఆ తర్వాత మాట్లాడుకుందాం. సో ఇంకొక విషయం, తబ్లీగ్ జమాతులు నిర్వహించే ఈ ఇస్తిమాల్లో ఎక్కడైనా స్టాంపేడ్ తొక్కిసలాట జరిగింది అని చెప్పి మీరు చూపించండి. తబ్లీగ్ జమాత్ నిర్వహించే ఇస్తిమాల్లో పోలీసులు కూడా ఉంటారు, పోలీసులు కూడా ప్రొటెక్షన్ ఇవ్వడానికి వస్తారు. కానీ వాళ్ళకి ఎలాంటి పని ఉండదు. వాళ్ళు జస్ట్ టీ తాకుంటా వాళ్ళు వాళ్ళ తోటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. ఎందుకనంటే తబ్లీగ్ జమాత్ వాళ్ళు ఒక మషూరా ఏర్పాటు చేసుకొని ఆ మషూరాలో నువ్వు ఈ పని చేయాలి, నువ్వు ఈ పని చేయాలి, ట్రాఫిక్ నువ్వు క్లియర్ చేయాలి అని చెప్పేసి మాలో మేమే కొన్ని విధులు నిర్వహించుకుంటాం అన్నమాట. సో కొన్ని కొన్ని ఫిట్ కొన్ని సెట్ చేసేసుకుంటాం. సో నువ్వు ఆ పని చేయి, ఈ పని చేయి అని చెప్పేసి మా వాళ్ళే ట్రాఫిక్ క్లియర్ చేస్తా అంటారు. ఎక్కడా కూడా ఎలాంటి తొక్కిసలాట ఉండదు, ఎలాంటి అల్లర్లు కూడా ఉండవు అనమాట. తబ్లీగ్ జమాత్లో ఇలాంటి క్రమశిక్షణ ఉన్నదన్నమాట. సో దీన్ని రెండు వేల ఇరవైలో ఎంత ఇదిగా చేశామో మనందరికీ తెలుసు. సో వాళ్ళందరూ మౌనంగానే ఉన్నారు. సో ఎందుకనంటే నువ్వు చేసింది ఈ తప్పు, నువ్వు చేసావు తప్పు అని చెప్పినప్పటికి కూడా అది తప్పు కాదు, నేను ఇలా చేయలేదు అని చెప్పేదానికి వాళ్ళు వినలేని స్థితిలో ఉన్నప్పుడు చెప్పకుండా మౌనంగా ఉండడమే మంచిదన్నమాట. సో అదే మౌనమే ఈరోజు అల్లా దయ వల్ల న్యా కోర్టు అనేది వీళ్ళ మీద ఎలాంటి తప్పు లేదు, ఎలాంటి చట్టపరమైన శిక్షలు కూడా వే లేవు. ఎందుకంటే కావాలని ఉద్దేశపూర్వకంగా ఇదేం చేయలేదు. రాజకీయ సామాజిక ఒత్తిడి వల్ల ఇలాంటి కేసులు పెట్టడం జరిగింది. సో దీనిలో ఎలాంటి ఆధారాలు లేవు అని చెప్పేసి ఢిల్లీ హైకోర్టు కొట్టివేయడం జరిగిందనమాట. సో ఇది సో తబ్లీగ్ జమాత్లో వెళ్తూ ఉంటారు అన్నమాట. కొంతమంది ముస్లిమ్స్లో కూడా తబ్లీగ్ జమాత్ అంటే సపరేట్ సపరేట్ కొన్ని ఉంటాయి కదా. సో వాళ్ళు చెప్పేది ఏంటంటే, నేను కూడా తబ్లీగ్, నేను ఒకప్పుడు రెండు వేల పన్నెండు రెండు వేల పదికి ముందు నమాజ్ చేసేది ఎలాగో తెలియదు చాలామందికి, రూరల్ ఏరియాస్లో ఉండే వాళ్ళకి కలీమా ఎలా చదవాలో కూడా తెలియదు. తబ్లీగ్ జమాత్ రావడం వల్ల, తబ్లీగ్ జమాత్ పని స్టార్ట్ చేయడం వల్ల ఈరోజు మేము నమాజ్ చదువుతున్నాము, ఐదు పూటలు నమాజ్ చదువుతున్నాము, నమాజ్ పద్ధతి ఇలా చదవాలి, ఖురాన్ చదివేది నేర్చుకున్నాము అని అంటే, ఖురాన్లో కొన్ని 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 సూరాలు చదవడం వస్తుంది అని అంటే తబ్లీగ్ వల్లనే. సో ఎక్కడికి జమాతులు మిమ్మల్ని జమాత్ వెళ్ళండి అని చెప్పట్లేదు, జమాత్ వెళ్ళకపోయినా నమాజ్ని మీరు సక్రమంగా చెయ్యండి, నమాజ్ నేర్చుకోండి. పిల్లలైతే మద్రాసాకి వెళ్తారు, పెద్దలు మన నమాజ్కి వెళ్ళలేం. మన ఈమాన్ని మనము మెరుగుపరుచుకోవాలి, మన ఈమాన్ని మనం పెంచుకోవడానికి జమాత్లు వెళ్ళాలన్నమాట. సో మీరు జమాత్ వెళ్ళండి అని నేను చెప్పట్లేదు, కానీ నమాజ్ చదవండి, ఇలాంటి అబండాలు ఇలాంటి ఆరోపణలు చేయవద్దండి, ఎలాంటి వ్యత్యాసాలు చూడవద్దండి. ప్రతి ఒక్కరికి కలిమా ఒక్కటే, తబ్లీగు ఇవన్నీ మ్యాటర్ ఇది కాదనమాట. వర్క్ ఏంటి, మనం చేసే పని ఏంటి, ప్రవక్తల పని ఇదనమాట. ప్రవక్తలు రారు ఇప్పుడు. చాలామందికి ఎవరికి చెప్పకపోతే మనము మీరు ఇలా చెయ్యండి, మన అన్ననే ఉన్నాడు, నా అన్నకి నాన్న నువ్వు నమాజ్కి రా, మసీదుకి రా అని చెప్పకపోతే వాడు మసీదుకి రాడు, నమాజ్కి రాడు, ఇదన్నమాట. సో నమాజ్ చదివితే హృదయం శుభ్రం అవుతుంది, ఎలాంటి పాప పనులు చేయకుండా ఉంటారు. సో ఇదే లాజిక్. అలా ఏం చెప్పారు? విశ్వాసం స్వీకరించి సత్కార్యాలు చేయండి. విశ్వాసం ఒక్కటి ఉంటే సరిపోదు, సత్కార్యాలు కూడా చేయాలి, మంచి పనులు కూడా చేయాలి, ఖురాన్లో చెప్పారనమాట. సో విశ్వాసం స్వీకరించి సత్కార్యాలు చేయండి. విశ్వాసం స్వీకరిస్తేనే సత్కార్యాలు చేసే గుణం వస్తుంది నీకు. సో ఏది మంచి ఏది చెడు అని చెప్పేసి ఖురాన్ మనకు చెప్తుంది. ఇవన్నీ తెలుసుకోవాలంటే కొందరు జమాత్లో పోతారు, ఆ జమాత్లో నుంచి పెద్దల నుంచి నేర్చుకుంటారు అనమాట. అంటే పనులు కొన్ని హెచ్చు తక్కువ చేసుకొని ఒక రిలీఫ్గా ఒక మూడు రోజులు, ఒక పది రోజులు, ఒక నలభై రోజులు, నానెళ్ళు వెళ్తారనమాట జీవితంలో. సో అంతే, పనికి పని లేకనో కాదనమాట, ఎన్నో పనులు వదులుకొని అలా వెళ్తూ ఉంటారనమాట. సో మనకు కూడా అల్లాహ్ హిదాయత్ ప్రసాదించుగాక, ఆమీన్. చెప్పేదానికంటే వినేదానికంటే ఆచరణ చేసే దాని మీదే మనకు మనసు రావగాక, ఆమీన్. అంతే. అస్సలాము అలైకుం. ఇందులో ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ ముందు ముందుగా నా ఛానల్లో చూడాలనుకుంటే మీరు నోటిఫికేషన్ వస్తుంది కదా, ఆడ గంట సింబల్ ఉంటుంది, దాని మీద కూడా ప్రెస్ చేయండి. అస్సలాము అలైకుం.